హలో అందరికీ, welcome back to APKK collections. ఈరోజు అయితే నందం హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో ఉంటుందండి నందం హ్యాండ్లూమ్స్. మంగళగిరి బేసెస్లో దొరికే ప్యూర్ పట్టు శారీస్ కోసం మీరు ఒక్కసారి తప్పకుండా నందం హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయించండి. బల్క్లో కావాలనుకున్నా సరే మీరు ఒక్కసారి ఫస్ట్ ప్రిఫరెన్స్గా మీరు నందం హ్యాండ్లూమ్స్ని చూడొచ్చు. అట్లాగే ఈరోజు వీడియోలో స్పెషల్గా మనకి ఆషాఢం స్పెషల్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే వివరాలన్నీ కూడా నేను వీడియోలో అందజేశాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంది అనిపిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి అయితే కాంటాక్ట్ చేసేసేయండి. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారండి నందం హ్యాండ్లూమ్స్ నుంచి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు పొందాలి అంటే మీరు ఏపీకేకే కలెక్షన్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. చాలామంది సబ్స్క్రైబ్ లేకుండానే చూస్తున్నారు. మీరు ఒక్క లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేసినట్లయితే నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక సిల్వర్ కాయిన్ అయితే మనం సొంతం చేసుకుందాము. Let's start the video.
Hi అండి, this is Bhuvana from Nandam Handlooms Mangalagiri. So ఈరోజు వీడియో అయితే చాలా స్పెషల్గా ఉండబోతుంది. సో స్పెషల్ అని ఎందుకంటున్నానంటే ఇవాళ అయితే బుటా శారీస్ తీసుకొచ్చానండి మీ ముందుకైతే. సో చాలా గ్రాండ్ లుకింగ్గా ఉంటాయి ఇవైతే. మనకి mangalagiri pattu హ్యాండ్లూమ్లో బుటాలు వచ్చేస్తాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీరు చూడొచ్చు. సో చాలా లైట్ వెయిట్ ఇంకా గ్రాండ్గా కనపడాలంటే ఈ శారీస్ ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మనకి శారీ అంతా కూడా బుటాస్ ఇట్లా ఇచ్చేస్తారు, మీరు చూసుకోవచ్చు. అండ్ మనకి కంచి బార్డర్లో వచ్చేస్తుంది, that silver జరీలో. అసలు పికాక్స్ వచ్చి ఇంకా ఎలిఫెంట్స్ కూడా కలిపి ఉన్నాయి ఈ బార్డర్ అయితే. సో చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేసింది. సో మీరు చూసుకున్నారా, దీంట్లో స్పెషాలిటీ వచ్చేసి మనకి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుందండి. సో పళ్ళు అంతా కూడా ఇట్లా సిల్వర్ జరీతో ఉంటుంది. డిజైన్ అనేది చాలా నీట్గా చాలా బాగుందన్నమాట. అసలు ఏ కంచిపట్టు శారీస్ కూడా పనికిరావు అసలు ఈ శారీస్ పక్కన పెడితే. సో మనకి బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వచ్చేస్తుంది విత్ బార్డర్. సో చాలా గ్రాండ్గా ఉంటాయండి. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా ఒకసారి డిస్ప్లే చేస్తాను మీకైతే. సో మ్యాక్సిమం అన్నీ కూడా కాంట్రాస్ట్ కలర్స్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. సో అన్నీ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తాయి కాబట్టి open pics and open videos కోసం కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేస్తే మీ వాట్సాప్కి పిక్చర్స్ అండ్ వీడియోస్ అయితే పంపించడం జరుగుతుంది. సో వీటిలో అయితే ఇన్ని కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 3800 పడుతుందండి. సో మా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ కోసం అయితే అడ్రస్ మళ్ళీ చెప్తున్నానండి. సో మా స్టోర్ అడ్రస్ వచ్చేసరికి పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ దగ్గర ఉంటుంది. సో ఇంకా డీటెయిల్గా కావాలనుకున్నా కూడా లొకేషన్ డీటెయిల్స్ అనేవి కింద బయోలో మెన్షన్ చేస్తాము. సో బ్లాక్ శారీ మీద కూడా చూడండి, అసలు చాలా నీట్గా కనిపిస్తుంది మనకి వర్క్ అయితే. సో అంతా గోల్డ్ సిల్వర్ జరీయే కాకుండా వీటిలో అయితే మనకి గోల్డ్ జరీలో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో అదైతే పేస్టల్ షేడ్స్. సో అలా ఇష్టపడే వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో లైట్ వెయిట్లో గ్రాండ్గా కనపడాలంటే కనుక ఖచ్చితంగా ఇవి ట్రై చేయండి ఒకసారి అయితే. సో మనకి ప్రైస్ కూడా 3800 అంటే చాలా రీజనబుల్ అనే చెప్తాను నేనైతే. సో బుటాలు కూడా శారీ టు శారీ చేంజ్ అవుతున్నాయండి, మీరు చూడొచ్చు. సో ఇవైతే ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి వీటిలో. సో నెక్స్ట్ మోడల్ చూపిస్తాను.
సో ఇప్పుడైతే శారీస్ కంటే ముందు ఆఫర్ గురించి చెప్తున్నానండి. సో మన స్టోర్లో ఏదైనా ఏ శారీస్ అయినా కూడా 5000కి బిల్ చేస్తే కనుక ఈ సిల్వర్ కాయిన్స్ అనేవి ఫ్రీగా ఇస్తున్నామండి. సో మీరు ఎన్ని 5000కి పర్చేస్ చేస్తే అన్ని కాయిన్స్ అనమాట. 10Kకి అయితే 2 కాయిన్స్, 15కి అయితే 3 కాయిన్స్ అట్లా ఇస్తాము. సో ఈ వీడియోలో చూపిస్తున్న వాటి మీదే కాదు ఈ ఆఫర్ అనేది. సో స్టోర్లో ఉన్న ప్రతి శారీ, ప్రతి డ్రెస్ ఏదైనా కూడా 5000కి బిల్ చేస్తే ఈ ఆఫర్ అనేది వాటన్నిటి మీద అప్లికేబుల్ అండి. సో లేట్ చేయకుండా నెక్స్ట్ మోడల్ చూద్దాము. సో ఇప్పుడైతే ఈ బుటా శారీస్ చూపిస్తానండి. సో ఇవైతే నా ఫేవరెట్ అని చెప్తాను నేనైతే. సో చాలా క్లాసీగా కూడా ఉంటాయి, కలర్ ఆప్షన్స్ కూడా. సో కాంట్రాస్ట్ కలర్స్ కూడా చాలా రేర్ కలర్స్ అనమాట. సో ఇది చూసారా, అసలు పిస్తా గ్రీన్కి అసలు ఇట్లా చెర్రీ రెడ్ కలర్లో వచ్చేసింది. మనకి పళ్ళు చూడండి అసలు ఎంత నీట్గా ఉంటుందంటే అసలు పళ్ళుని చూసి శారీ తీసేసుకోవచ్చండి, అసలు అంత బాగుంటాయి. సో కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ వస్తుంది. సో అది కూడా చెర్రీ రెడ్లోనే ప్లెయిన్ ఉంది. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇట్లా పికాక్ బుటాస్ వచ్చేస్తాయి, అది కూడా కంచి బార్డర్లో ఉంటుంది. సో వీటిలో కూడా మన దగ్గర చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. సో ఒక్కొక్కటిగా చూపిస్తాను మీకైతే ఇప్పుడు. సో మీరు డార్క్ షేడ్స్ కావాలంటే డార్క్ షేడ్స్, పేస్టల్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళకైతే పేస్టల్స్. సో అన్నీ కాంట్రాస్ట్ కాకుండా ఇవైతే కొంచెం రన్నింగ్ కలర్స్ అనమాట. సో అన్నీ మిక్స్ చేసి ఉన్నాయి కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేస్తే అన్నీ కూడా ఓపెన్ పిక్స్ అండ్ వీడియోస్ అయితే మీకు పంపిస్తామండి. సో ఇది చూడండి, అసలు యాష్ కలర్కి స్కై బ్లూ వచ్చేస్తుంది కాంట్రాస్ట్ కలర్ అయితే. సో మళ్ళీ ఇది మనకి రన్నింగ్ కలర్ వస్తుందండి. సో ఈ కలర్ అయితే అసలు ఇప్పుడు బాగా నడుస్తుంది కదా, సో పేస్టల్ షేడ్స్ అనేవి. సో ఇది అయితే కొంచెం కలనేత టైప్. సో అన్నీ కూడా ఉన్నాయండి. సో మీరు ఏది లేదంటానికి లేదనమాట. సో అన్ని కలెక్షన్ అయితే ప్రజెంట్ తెప్పించేసాము. సో మ్యాక్సిమం వీడియో పెట్టిన 2-3 డేస్లో ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో సేమ్ డే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ కూడా మీ వాట్సాప్కి పంపిస్తాము. సో అన్నీ కూడా బుటాలు కూడా చాలా నీట్ ఫినిషింగ్తో. సో బుటాస్ కూడా చేంజ్ అవుతున్నాయండి. సో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి మీరైతే. సో ఇది చూడండి, అసలు పీచ్ కలర్కి బ్లూ కలర్ వచ్చేస్తుంది. సో పికాక్సే కాకుండా మ్యాంగోస్ కానివ్వండి, బుట్టాలు, ఎలిఫెంట్స్ వచ్చాయి. సో బార్డర్స్ కూడా చాలా గ్రాండ్గా, అసలు ఎంత లైట్ వెయిట్, mangalagiri pattu అంటేనే లైట్ వెయిట్ కదండి. సో వాటిలోనే ఇన్ని కలర్ ఆప్షన్స్, ఇన్ని కాంబినేషన్స్ అంటే ఇంకెంత బాగుంటాయి శారీస్ అయితే. సో ఓన్లీ mangalagiri pattu sarees కట్టే వాళ్ళకైతే తెలుస్తుందండి అసలు ఇవైతే చాలా బాగుంటాయి. సో ఇదైతే మళ్ళీ రన్నింగ్ కలర్స్ అండి. సో ఇది కూడా పేస్టల్ షేడ్లో వచ్చింది చూసారా. సో ఫస్ట్ ఓపెన్ చేసిన దాంట్లోనే ఇది ఇంకో కలరు, ఇట్లా పిస్తా గ్రీన్కి ఇది రెడ్ వచ్చేస్తుంది. సో వీటిలో అయితే ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఈ బుట్టా శారీస్ వచ్చేసరికి మనకి 4300 పడతాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
సో ఈ చీరలు అయితే నాకే కాదు కదండి, అసలు మీ అందరి ఫేవరెట్ కూడా మనకి డిజిటల్ ప్రింట్ శారీస్ అనమాట ఇవి వచ్చేసి. సో తెలిసిన వాళ్ళకి అయితే అర్థమైపోతుంది ఈ పాటికే. సో చూసారా, ఎప్పుడు లాగా బార్డర్స్ కాకుండా ఈసారి ఏంటంటే వితౌట్ బార్డర్ వేయించేసాము. అది కూడా స్కాలప్లో వచ్చేసింది. మనకు ఆల్ ఓవర్ శారీ ఒకసారి చూసుకోండి, అసలు ఫ్లోరల్ ప్రింట్ ఎలా ఉందో, అసలు చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేసింది కదా. సో మనకి పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా హైలైట్ చేస్తారండి. అసలు శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది, అసలు ఈజీ టు క్యారీ, అసలు బాడీ హగ్గింగ్గా కూడా ఉంటుంది. సో బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్ ప్రింట్ ఇస్తారు. అండ్ మనకి హ్యాండ్స్కి కూడా ఇట్లాగే ఉంటుందండి. స్కాలోప్ మీరు సపరేట్గా ఏం చేయించుకోనక్కర్లేదు. సో ఆల్ ఓవర్ శారీ కూడా ఇట్లా స్కాలోప్తో వచ్చేస్తుంది. సో సింపుల్గా ఇష్టపడే వాళ్ళైతే ఇవి ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా ఒకసారి చూపిస్తాను. సో వీడియోలో అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి కొన్ని కొన్ని కలర్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఐడియా కోసం. సో ఇదైతే మనకి హాఫ్ అండ్ హాఫ్ వచ్చేస్తుంది. సో మనకి రెగ్యులర్గా వచ్చే ప్రింట్సే, కాకపోతే ఇట్లా స్కాలోప్ చేంజ్ చేసరికి ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట. సో పెద్దవాళ్ళే కట్టుకోవాలి అనే రూల్ లేదు కదండి, అసలు ఇప్పుడైతే అన్ని శారీస్ అందరూ కూడా కట్టుకుంటున్నారు, ఏజ్ లిమిట్ అనేది లేకుండా. సో బార్డర్ సిస్టమ్ లేదు అనుకుంటే మనలాంటి ఏజ్ వాళ్ళైతే ఒకసారి ఇవి ట్రై చేయండి. సో అదైతే మనకి బ్లాక్ అండ్ వైట్లో వచ్చేసింది శారీ అయితే. సో ఇదైతే మనకి హల్దీకి ఖచ్చితంగా సరిపోతుందండి, అసలు పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 3300 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇదంతా కూడా మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీ అనండి. సో మనకి ఈ ప్రింట్ చేసేటప్పుడు బాయిల్ చేస్తారు కదా, దానివల్ల ఇట్లా జార్జెట్ శారీస్ లాగా మారిపోతాయి అన్నమాట. సో ఈజీ టు మెయింటైన్ కూడా. సో మనకి ఈ శారీస్ అయితే సో కలర్ కూడా ఫేడ్ అవుట్ అవ్వవు, మీరు చూసుకోవచ్చు ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయో. సో ఇవన్నీ మనకి బల్క్లో కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. So same print same colour కావాలంటే చాలా శారీస్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి 3300 పడుతుంది. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఈ శారీస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. సో mangalagiri pattu హ్యాండ్లూమ్ శారీస్లో అంచుమలుపు శారీస్ అనేవి అందరికీ ఐడియా ఉంటుంది కదా. సో మిడిల్ చెక్స్ మోడల్ అని కూడా అంటాం. సో ఆ శారీస్కే మేము ఇట్లా టాప్ అండ్ బాటంలో ఇలా ప్యాచ్ వర్క్ అనేది చేయించాము. మీరు చూడండి, ఈ ప్యాచ్ కూడా మనకి సిల్క్ కలంకారీ అనమాట. సో మనకి కలర్ ఫేడ్ అవుట్ అయిపోయి శారీ అంతా కూడా అంటుకుపోవడం అట్లాంటిది ఏమీ జరగదు. సో కలర్ గ్యారంటీ కూడా వీటికైతే. అండ్ ప్యాచెస్ కూడా మనకి శారీ కలర్కి తగినట్టు మ్యాచ్ చేసి మరీ వేయించామండి. సో మీరు చూడొచ్చు, మనకి పళ్ళు పాట అనేది ఇట్లా చుట్టూరా వచ్చేస్తుంది ప్యాచ్ అయితే. అండ్ బ్లౌజ్కి అయితే మనకి హ్యాండ్స్ వరకు వస్తుంది. ఇప్పుడైతే ట్రెండింగ్గా బ్యాక్ నెక్ వరకు వేయించుకుంటున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా కూడా స్టిచ్ చేయించుకున్నా చాలా బాగుంటుంది.
సో శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి. ఫ్రమ్ the beginning end వరకు అయితే ప్యాచ్ ఇలానే వస్తుంది. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ కూడా ఒకసారి చూపిస్తాను నేనైతే. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఏ శారీకి తగ్గట్టు ఆ శారీ ప్యాచ్ సెలెక్ట్ చేసి మరీ వేయించాము. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో అది కూడా 3000కే వచ్చేస్తుందండి. సో ఏ ప్యాచ్ కూడా కలర్ పోదండి, అది పోతుందా ఇది పోతుందా అని కాదు, ఏది కూడా కలర్ పోదు. ఇవన్నీ మనకి సిల్క్ కలంకారీ వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. సో చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. ఇప్పుడైతే బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. సో లిమిటెడ్ స్టాకే ఉన్నాయి కూడా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం 2-3 డేస్లో ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా ఒకసారి డిస్ప్లే చేస్తున్నాను చూడండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి 3000 పడుతుంది. అండ్ ఆల్సో ఆఫర్ గురించి చెప్పాను కదండి. సో మనకు ఆఫర్ అయితే ఈ మంత్ ఎండ్ వరకే ఉంటుంది, అంటే ఆషాఢ మాసం వరకే ఉంటుందండి. సో మీకు ఒక డౌట్ రావచ్చు, క్వాలిటీ అండ్ ప్రైస్లో ఏమైనా కాంప్రమైజ్ అయ్యామా అని. సో అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోవద్దండి. So same quality and same prices అండి. సో ఆఫర్ పెట్టిన అందువల్ల ప్రైజెస్ పెంచేసి ఏమన్నా అమ్ముతున్నామేమో అనుకోవచ్చు. సో అలాంటిది ఏం లేదండి. సో ప్రీవియస్ వీడియోస్తో కంపేర్ చేసుకోవచ్చు మీరైతే. సో అప్పుడు సేమ్ ప్రైజే, ఇప్పుడు సేమ్ ప్రైజే, కాకపోతే ఆషాఢ మాసం అని చెప్పి ఇట్లా 5 గ్రామ్ కాయిన్ అయితే ఫ్రీగా ఇస్తున్నాము. సో మీరు 5000 బిల్ చేస్తే కనుక ఖచ్చితంగా సిల్వర్ కాయిన్ అనేది ఫ్రీగా ఇస్తాం. అండ్ క్వాలిటీలో కూడా ఎక్కడ మేము కాంప్రమైజ్ అవ్వలేదు. సో వీటిలో అయితే ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. సో ప్రైస్ వచ్చేసరికి మనకి 3000 పడుతుంది. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇప్పటిదాకా మీరైతే షిబోరి శారీస్ విడిగా, బాతిక్ శారీస్ విడిగా చూస్తున్నారు కదండి. సో ఇవైతే మనకి షిబోరి బాతిక్ ప్రింట్స్ రెండు వచ్చేస్తాయి. అది కూడా మన mangalagiri pattu హ్యాండ్లూమ్ శారీ మీద ఈ టైప్ ఆఫ్ ప్రింట్స్ రావడం అనేది చాలా రేర్ అండి. సో ఇప్పుడైతే మేము ఇట్లా ట్రై చేసాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. అండ్ శారీ ప్రైస్ కూడా మనకి 2600 పడుతుంది. సో ఇదైతే మనకి డ్యూయల్ షేడ్స్లో వచ్చేస్తుందండి. సో ఆల్ ఓవర్ శారీ ఇలాగే ఉంటుంది. సో కొన్నిటికైతే పెంగ్విన్స్ అని, టెడ్డీ బేర్స్ అని, సో పింట్రెస్టీ వైబ్స్ వచ్చేస్తాయి. సో మనకి పళ్ళు వచ్చేసరికి ప్రింట్ ఇలా వేరుగా ఉంటుంది. అండ్ బ్లౌజ్కి అయితే మనకి ప్లెయిన్ ఇస్తారు. అండ్ హ్యాండ్స్ వరకు కూడా అలా ప్రింట్ అనేది ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. సో ఆల్ ఓవర్ శారీ అయితే ఇదండి. సో ఇదైతే డ్యూయల్ షేడ్ కదా. ఇప్పుడు సింగిల్ షేడ్ శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఐడియా కోసం. సో వీటిలో మనకి గోల్డ్ అండ్ సిల్వర్ జరీ రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవైతే మనకి చక్కగా హంసలు వచ్చేసాయి, మీరు చూసుకోవచ్చు. సో డిఫరెంట్ ప్రింట్స్ అనమాట. అసలు ఒక శారీకి ఇంకో శారీకి సంబంధం ఉండదండి, అంత డిఫరెంట్గా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈ బ్లూ కూడా చాలా బాగుంది, మీరు చూసుకోవచ్చు. సో ప్లెయిన్ ఇష్టపడని వాళ్ళైతే ఇవన్నీ ఒకసారి ట్రై చేయండి. సో గోల్డ్ జరీలో వచ్చింది ఇదైతే మనకి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇట్లా హైలైట్ చేశారు. సో పళ్ళు పాటలో ఇలా ఉంటుంది ప్రింట్ అయితే మనకి. అండ్ బ్లౌజ్ సేమ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ వరకు చిన్న ప్రింట్ ఇస్తారు. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో వీటిలో అయితే మన దగ్గర చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ప్రైస్ కూడా మనకి 2600 పడుతుంది, మీరు చూసుకోవచ్చు.
సో మా దగ్గర ఇవే కాదండి, మంగళగిరి హ్యాండ్లూమ్ అండ్ పట్టు, హ్యాండ్లూమ్ కాటన్కి సంబంధించిన saris, dresses, lehengas, original Srikalahasti pen kalamkaris, ఇంకా ఇట్లా మంగళగిరి ఫ్యాబ్రిక్స్ మీదే హ్యాండ్ పెయింటింగ్స్ కానివ్వండి, digital prints, screen prints, Ajrakh prints, so అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఏది లేదనకుండా ప్రతిదీ కూడా అన్నీ మంగళగిరి ఫ్యాబ్రిక్స్ మీద ట్రై చేస్తూ ఉంటాము. సో ఒక రిఫరెన్స్ పిక్ కనుక మీ దగ్గర ఉండి దాంతో వస్తే కనుక మీ దగ్గర అసలు మీకు ఏది లేదనకుండా అన్నీ కూడా చూపించే అన్ని వెరైటీస్ ఉన్నాయండి. సో కొత్తగా నీడిల్ షిబోరి కూడా ఇంట్రడ్యూస్ చేశాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. సో ఈ వీడియోస్ చూసిన వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్లైనే కాకుండా ఆఫ్లైన్ స్టోర్ కూడా విజిట్ చేయండి. సో వీలు కానంత వరకు అయితే ఆన్లైన్లో త్రూ వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా కూడా ఆర్డర్స్ అనేది యాక్సెప్ట్ చేస్తాము. సో వీటిలో అయితే ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయో మీరు చూసుకోవచ్చు. సో ఆడవాళ్ళకే కాదండి, మగవాళ్ళకు కూడా పట్టు పంచ సెట్స్ ఇంకా షర్ట్ బిట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి మా దగ్గర అయితే. అవి కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో ఉంటాయి. సో మా దగ్గర ఏది ఏ క్వాలిటీ అని కూడా చెప్పి మరీ సేల్ చేస్తాము. సో సెమీ అయితే సెమీ, ఎస్పీలు, హ్యాండ్లూమ్లు, పవర్ లూమ్లు, ప్యూర్లు, సో మీ రిక్వైర్మెంట్కి తగినట్టు చూపిస్తామండి. సో అందుకనే స్టోర్ విజిట్ చేయండి అని చెప్తున్నాము. సో వీటిలో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఒకసారి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా మనకి 2600 పడుతుంది. సో ఇవన్నీ అయితే కలర్ ఆప్షన్స్ అండి. ఆఫర్ కూడా మిస్ చేసుకోవద్దండి, అది కూడా ఈ ఆషాఢ మాసం ఎండింగ్ వరకే ఉంటుంది. సో శ్రావణ మాసం స్టార్ట్ అయితే కనుక ఉండదు. సో ఏదైనా 5000కి బిల్ చేస్తే కనుక సిల్వర్ కాయిన్ ఫ్రీగా ఇస్తాం. సో ఎన్ని 5000కి పర్చేస్ చేస్తే అన్ని 5 గ్రామ్ సిల్వర్ కాయిన్స్ అండి. సో వీడియోలో చూపిస్తున్న వాటికి మాత్రమే అప్లికేబుల్ కాదు ఈ ఆఫరు. సో మీ ఇష్టం. సో మీరు ఏది పర్చేస్ చేసుకున్నా 5000 బిల్ అయితే సరిపోతుంది కాయిన్ ఫ్రీగా రావాలంటే కనుక. సో మా లొకేషన్ డీటెయిల్స్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ ఐడి, ఇంకా వాట్సాప్ గ్రూప్ డీటెయిల్స్ కూడా అన్నీ కూడా బయోలో మెన్షన్ చేస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మా స్టోర్కి వచ్చి విజిట్ చేసి షాప్ చేసుకోవచ్చు. Thank you.